ఓకే, బిగ్ బాస్ హౌస్లో అసలు ఎవరు ఊహించని ఒక పెద్ద ట్విస్ట్, ఒక సంచలనం. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ వెనుక ఉన్న అసలు నిజమేంటో ఇప్పుడు చూద్దాం. పదండి, అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అంతా హాయిగా నిద్రపోతున్నారు అనుకుంటున్న టైంలో అర్ధరాత్రి బిగ్ బాస్ ఒక్క అనౌన్స్మెంట్ ఇచ్చారు. అంతే, ఆ ఒక్క మాటతో హౌస్లో సీన్ మొత్తం మారిపోయింది. ఇక ఆ అనౌన్స్మెంట్ వినగానే హౌస్ మేట్స్కి mind blank, shock, confusion, tension అన్నీ ఒక్కసారిగా. ఎందుకంటే ఇలా వారం మధ్యలో ఎలిమినేషన్ ఉంటుందని వాళ్ళు కలలో కూడా అనుకోలేదు మరి. ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. అందరూ ఏమనుకున్నారు? సరే, వీకెండ్లో డబుల్ ఎలిమినేషన్ ఏమైనా ఉంటుందేమో అనుకున్నారు. కానీ ఇలా అర్ధరాత్రి లేపి మిడ్ వీక్లోనే ఒకరిని బయటికి పంపించేస్తారని ఎవ్వరూ అస్సలు ఊహించలేదు. అయితే ఇదొక షాక్ అయితే అసలు పెద్ద బాంబ్ ఇంకోటుంది. ఓటింగ్ ట్రెండ్స్ చూస్తుంటే డేంజర్ జోన్లో ఉన్నది ఎవరో కాదు, అందరి ఫేవరెట్, ఫైనల్స్ పక్కా అనుకున్న సుమన్ శెట్టి. ఇది నిజంగా షాకింగ్ న్యూస్. అసలు సుమన్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉంది అనగానే ఎందుకు ఇంత పెద్ద షాక్? ఎందుకంటే సింపుల్, హౌస్ మేట్స్ దగ్గర్నుంచి ఆడియన్స్ వరకు అందరూ సుమన్ శెట్టి ఫైనల్స్కి వెళ్ళటం గ్యారంటీ అని ఫిక్స్ అయిపోయారు. సరే, సుమన్ ఎందుకంత సేఫ్ అనుకున్నారంట? చూడండి, పద్నాలుగు వారాల జర్నీలో ఒక్కటంటే ఒక్క నెగటివ్ కామెంట్ లేదు. హోస్ట్ ఎప్పుడూ మెచ్చుకోవడమే. హౌస్ మేట్స్ నామినేట్ చేయడానికి కూడా ఇష్టపడలేదు. సో టాప్ ఫైవ్ గ్యారంటీ అనే నమ్మకం అందరిలోనూ ఉంది. బయట కూడా ఫుల్ హైప్ ఉంది. అదే కదా ఇక్కడ పాయింట్. సీజన్ మొత్తం ఇంత స్ట్రాంగ్గా ఆడి ఫైనల్స్కి జస్ట్ ఇంకొన్ని రోజులుందనగా సరిగ్గా ఈ టైంలో డేంజర్ జోన్లోకి రావడమనేది చాలా అంటే చాలా పెద్ద షాక్. సరే, ఇంత స్ట్రాంగ్ కంటెస్టెంట్, అందరి ఫేవరెట్, మరీ డేంజర్ జోన్లోకి ఎలా వచ్చాడు? అసలు ఏం జరిగింది? ఆ మిస్టరీకి సమాధానం ఈ వారం ఓటింగ్ లెక్కల్లోనే ఉంది. ఓకే, ఈ వారం ఓటింగ్ పర్సంటేజెస్ చూద్దాం. చూడండి, Tanuja twenty five percent, Emmanuel twenty two percent, ఇలా టాప్లో మంచి పోటీ ఉంది. కానీ కింద చూస్తే సంజన, భరణి, డీమాన్ పవన్ వీళ్ళందరి తర్వాత, అంటే అందరికన్నా తక్కువ ఓట్లొచ్చింది సుమన్కే. అందుకే తను డేంజర్ జోన్లో ఉన్నాడు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి, తనుజ ఓట్లు కూడా తగ్గుతున్నాయి. దాని గురించి మనం కాసేపట్లో మాట్లాడుకుందాం. సో ఈ నంబర్స్ బట్టి చూస్తే ఏమర్థమవుతోంది? ఆల్మోస్ట్ అంటే ninety one point nine percent Suman Shetty ఈ మిడ్వీక్ ఎలిమినేషన్లో బయటికి వెళ్ళిపోవటం ఖాయం. ఎందుకంటే ఓట్లలో అందరికంటే లీస్ట్లో ఉంది తనే. అయితే ఈ ఓటింగ్ సరళిని ప్రభావితం చేస్తున్న ఇంకో పెద్ద ఫ్యాక్టరుంది. అదే thanuja vote అపీల్ కాంట్రవర్సీ. ఇది హౌస్ లోపల, బయట కూడా నెగటివిటీని క్రియేట్ చేస్తోంది.
అసలు ఈ ఓట్ అపీల్స్ ఎఫెక్ట్ ఏంటో చూద్దాం. ఫస్ట్, తనుజాకి కంటిన్యూస్గా మళ్లీ మళ్లీ ఓట్ అపీల్స్ వస్తున్నాయి. కానీ అదే టైంలో సంజన, భరణి లాంటి వాళ్లకి రావట్లేదు. దీనివల్ల హౌస్మేట్స్లో ఒక రకమైన ఫేవరెటిజం అనే ఫీలింగొచ్చి టెన్షన్ పెరుగుతోంది. ఇక బయట ఆడియన్స్లో కూడా ఇది అన్ఫేర్ అనే నెగటివ్ టాక్ పెరుగుతోంది. సో ఈ అప్పీల్స్ ఆమెకు హెల్ప్ అవడం కంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నాయేమో అనిపిస్తోంది. సరే, ఇప్పుడు సుమన్ గనక ఎల్లిపోతే ఆ తర్వాతేంటి? ఫినాలే రేస్ మొత్తం తలకిందులైపోతుంది. మిగిలిన వాళ్ల మధ్య కాంపిటీషన్ ఇంకా టఫ్ అవుతుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? సుమన్ ఎలిమినేషన్ తర్వాత వీకెండ్ నామినేషన్స్లో రిస్క్ జోన్లో ఉండేది ఈ ముగ్గురే: సంజన, భరణి, ఇంకా డీమోన్ పవన్. వీళ్లల్లో ఒకరిపై వీకెండ్ ఎలిమినేషన్ కత్తి వేలాడుతూ ఉంటుంది. అదే సమయంలో ఇంకోవైపు టికెట్ టు ఫినాలే రేస్ భీకరంగా నడుస్తోంది. ఇది చాలా ఇంపార్టెంట్. thanuja, sanjana, bharani, emanuel వీళ్ళు పోటీ పడుతున్నారు. ఈ టికెట్ ఎవరికొస్తే వాళ్ళు డైరెక్ట్గా ఫైనల్ వీక్లోకి వెళ్ళిపోతారు. ఇది నిజంగా ఒక కంప్లీట్ గేమ్ చేంజర్. అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, టికెట్ టు ఫినాలే గెలవడమనేది ఇప్పుడు మామూలు విషయం కాదు. అది చాలా చాలా కీలకం. సేఫ్గా ఫైనల్స్కి వెళ్లాలంటే ఇప్పుడు అదే ఏకైక దారి. అది ఎవర్ని గెలిపిస్తుందో వాళ్లే ఫైనల్స్ రేసులో ముందుంటారు. సో ఈ యొక్క మిడ్ వీక్ ఎలిమినేషన్తో మొత్తం గేమ్ తలకిందులైంది. ఫినాలే రేస్ ఇప్పుడు కంప్లీట్గా ఓపెన్ అయిపోయింది. ఎవరైనా గెలవచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో చివరికి టైటిల్ ఎవరు గెలుస్తారని అనిపిస్తోంది?